NEWS 8 న్యూస్కి స్వాగతం. 5 ఏళ్లు ఎమ్మెల్యే ఎంపీగా పనిచేసిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, గోరంట్ల మాధవ్ కనీస విఘ్నత లేకుండా వ్యవహరిస్తున్నారని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత తీవ్రస్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి ఘటనలో తమ కుటుంబంపై చేస్తున్న ఆరోపణ మీద ఆమె తీవ్రంగా స్పందించారు. పాపిరెడ్డిపల్లి గ్రామంలో జరిగిన సంఘటన బాధాకరమని, ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో అది మాకు బాగా తెలుసన్నారు. గతంలో నా భర్త మామ పరిటాల హరిని కోల్పోయి ఎంత బాధపడ్డామో మాకు తెలుసన్నారు. గ్రామంలో ఉగాది పండుగ రోజు జరిగిన ఒక సంఘటనతో ఆవేశంలో ఆయనపై జరిగిన దాడిలో బ్రెయిన్ డెడ్తో చనిపోయాడన్నారు. ఇక్కడ చనిపోవాలని దాడి చేసిన సంఘటన కాదని, రాజకీయాలకు పార్టీలు కులాలకు అసలు సంబంధమే లేదన్నారు. దీన్ని అడ్డం పెట్టుకుని పరిటాల కుటుంబాన్ని టార్గెట్ చేశారన్నారు.
అందరికీ నమస్కారాలు. నిన్న జరిగిన సంఘటన గురించి వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన ప్రకాష్ రెడ్డి, అదేవిధంగా గోరంట్ల మాధవ ఇద్దరూ మాట్లాడిన దానికి నేను కూడా మాట్లాడుతున్నాం. ఎందుకంటే నిన్న జరిగిన విషయం పాపిరెడ్డిపల్లి, రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామంలో రెండు కుటుంబాలకు సంబంధించిన, అంటే సమాధుల దగ్గరికి పూజ చేయడానికి పాపిరెడ్డిపల్లికి సంబంధించిన మా సమీప బంధువులు కూడా అక్కడికి పూజ చేయడానికి వెళ్తే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అక్కడ బైక్లో పోతూ వీళ్ళతో దుబారుగా మాట్లాడిన వెంటనే వీళ్ళు కూడా ఆ పిల్లలు ఇద్దరు కూడా వెంటనే అక్కడికి బైక్లో వెళ్ళి మా గురించి నవ్వామని వెళ్ళి అక్కడ ఏదో చిన్న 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 విభేదాల వల్ల అక్కడ ఒక లింగమయ్య అనే వ్యక్తికి ఇట్లా కొట్టడం జరిగింది. దాన్ని తీసుకొని వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన లీడర్లు గ్రామంలో జరిగిన చిన్న సంఘటన గురించి ఇది ఒక రాజకీయంగా దీన్ని రుద్దడం కూడా అది కరెక్ట్ కాదని కూడా నేను చెప్తున్నాను. వైఎస్ఆర్ పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అది అక్కడ మర్డర్ కాదు, ఇది రెండు కుటుంబాల నుంచి వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళు మాట్లాడుకోవడం వల్ల అక్కడ చిన్న గొడవ వల్ల ఈ విధంగా కూడా జరిగింది. అది చాలా బాధాకరం. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక పెద్ద దిక్క చనిపోతే ఎవరికైనా చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే బాధపడిన వ్యక్తి నేను కాబట్టి. మా ఇంట్లో మా ఆయన పరిటాల రవి గారు కానీ, మా మామయ్య కానీ, పరిటాల హరి గారు కానీ వీళ్ళంతా చనిపోయినప్పుడు చాలా బాధ వేసింది. ఆ కుటుంబాలు పరిస్థితులు కూడా చాలా దారుణంగా ఉంటాయి. అలాగా మాలాంటి కుటుంబాలు కూడా చాలా దారుణంగా కూడా ఉన్నాయి. ఆ విధంగా కాకోకుండా ఆ కుటుంబంలో పెద్ద దిక్క నిన్న లింగమయ్య చనిపోగానే ఫస్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకన్నా నేను బాధపడినాం చనిపోయినాడని తెలిస్తేనే. ఎందుకంటే ఎవరికి అలాంటివి జరగకూడదని ఆలోచనతోనే మేము కూడా ఉంటాం. రామగిరి మండలంలో పాపిరెడ్డిపల్లి గ్రామంలో ఇంతవరకు ఎక్కడే కానీ ఫ్యాక్షన్లు కానీ గొడవలు కానీ ఏవి కూడా జరగలేదు. నిన్న జరిగిన సంఘటన అది చాలా బాధాకరం. ఎవరైతే ఆ పని చేశారో వాళ్ళని కూడా వెంటనే పోలీసులు కూడా కస్టడీలోకి తీసుకొని కస్టడీలోకి కూడా వెంటనే కూడా తీసుకున్నారు. వాళ్ళ నా బంధువులు కదా అని నేను ఏ రోజు కూడా నేను అలాంటి ఎవరైనా సరే నా బంధువులు కానీ ఎవరైనా అలాంటి తప్పు చేసినప్పుడు వెంటనే పోలీసులు కూడా అరెస్ట్ కూడా చేయాలా. చట్టం ఉంది, చట్టం తన పని తను చేసుకొని కూడా పోతుంది. ఎవరు కూడా దీనికి వ్యతిరేకించే వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే ఎవరికైనా అది మేమే కాదు, మా కుటుంబం అంతా కూడా నిన్న బాధపడినాం ఈ విధంగా కూడా జరిగిందని. దీన్ని తీసుకొని ఆ కుటుంబానికి ఏదైనా న్యాయం చేద్దాం, ఆ కుటుంబంను పరామర్శిస్తామనేది ప్రకాష్ రెడ్డికి లేకోకుండా దీన్ని రాజకీయంగా రుద్దుతున్నారు. ఇది పరిటాల వాళ్ళ కుట్ర, పరిటాల వాళ్ళు చేపించినారు అంటే ఎక్కడైనా ఏదైనా జరగని, ఏమి జరిగినా ఇది గత ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా కొన్ని సంఘటనలు జరిగితే అక్కడ ఆత్మకూరులో ఒకటి ఒకరు వ్యక్తిగత కారణం వల్ల ఒక ఆయన చనిపోతే అది కూడా తీసుకొచ్చి పరిటాల సునీతమ్మ చంపించిందని. ఇంకా ఒకటి ఏది ఇట్లాంటివి జరిగినా కూడా అది పరిటాల పరిటాల అనేది ఆయనకు ఒకటి నోటికి ఒక ఇదైనట్లయింది. ఎందుకంటే పరిటాల అనే పేరు ఉంటేనే ఆయన్ని టీవీల్లో కానీ వాట్సాప్లో చూస్తారనే దాని మీద ఈ విధంగా పరిటాల కుటుంబం మీద బురద జల్లడం ఇది ఈయనకి మామూలు అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ప్రకాష్, నువ్వు కూడా 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసావు, కనీసం కొంచెం కూడా నీకు విజ్ఞత కూడా లేకుండా పోయింది. 25-30 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేశాం. రాప్తాడు నియోజకవర్గం, పెనుగొండ నియోజకవర్గంలో నేను కానీ మా ఆయన ఎమ్మెల్యేలు చేశాం, మంత్రులుగా కూడా చేశాం. ఎక్కడా కూడా మా మీద చిన్న ఇది కూడా లేదు. నువ్వు చేసిన దుర్మార్గం పాలన వల్లనే మొన్న జరిగిన 5 సంవత్సరాల్లో మీరు ఎన్ని దుర్మార్గాలు చేశారు, ఎంతమంది మీద మీరు కేసులు పెట్టి ఆ కుటుంబాన్ని బలి చేసినారనే విషయం ఒక్కసారి నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాలని కూడా చెప్తున్నాం. మరి నీలాగే కక్ష సాధింపు ఉంటే మీ అన్న చందు కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కానీ మా లోకేష్ బాబు గారిని కానీ నోటుకొచ్చినట్లు మాట్లాడినారు. మరి నేను అదే నేను కక్షగా నేను పెట్టుకొని చేయాలంటే నువ్వు ఒక్కరోజు నువ్వు తట్టుకోగలవా? అనవసరంగా నీవేదన్నా ఉంటే నిన్ను మాట్లాడి నిన్ను అడుగుతామన్న ఆలోచనతో వెంటనే పరిటాలతో మా పరిటాల గురించి మాట్లాడితే అది లైన్ తప్పుకోవాలన్న ఆలోచనతో ఈ విధంగా కూడా నువ్వు చేయడం అది కరెక్ట్ కాదని ప్రకాష్ రెడ్డికి కూడా చెప్తున్నాం. దాంతో భాగంగా మాజీ ఎంపీ ఆయనకు కూడా ఒకసారి చెప్పాలి నేను. మాజీ ఎంపీ గారు గోరంట్ల మాధవ్ గారికి కూడా నేను చెప్తున్నాం, ఏదైనా మీకి నీకి ప్రకాష్ రెడ్డికి ఏదైనా తేడాలున్నా విభేదాలున్నా మీరు మీరు చూసుకోండి, కానీ దీన్ని తీసుకొని వచ్చి అది మా కుటుంబం కూడా మా కుటుంబాన్ని బలి చేయడం అది కరెక్ట్ కాదని మాధవ్ గారికి కూడా నేను చెప్తున్నాం. ఏది మాట్లాడినా పరిటాలోళ్ళు రక్తమై ఏర్లై పారద రావయ్యా, నేను చెప్తాను, మాధవ్ గారు రండి, ఎక్కడ ఏర్లై పారించినామో ఒకసారి రండి, ఒకసారి చెప్పండి. 5 ఏళ్ళు నువ్వు మంత్రిగా, 5 ఏళ్ళు నువ్వు ఎంపీగా ఉన్నావు, మరి ఏ రోజన్నా నువ్వు ఏర్లు ఎక్కడైతే పారించినామో ఒక్క ఏరన్నా చూపించావా? అనవసరంగా నువ్వు కూడా ఆ విధంగా మాట్లాడొద్దని మాజీ ఎంపీ గారైన మాధవ్ గారికి కూడా నేను చెప్తున్నాం. నువ్వు నీ పక్కన ఇంతకుముందు ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన ఏర్లై పారిచ్చారయ్యా, అది ఒక్కసారి నువ్వు కూడా చూడాలని మాధవ్ గారికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎవరో ఏదో నీకి మాధవ్ గారికిను అదేవిధంగా ప్రకాష్కి ఇద్దరికి మధ్యలో బాగా గ్యాప్ ఉందంట. ఎవరు ఇద్దరు కూడా పోటీ పడుతున్నారు, ఎవరు రాప్తాడు నియోజకవర్గం నెక్స్ట్ ఇన్ఛార్జ్ ఎవరు, ఇన్ఛార్జ్ ఎవరు అని పోటీ తత్వంలో మమ్మల్ని బలి చేయడం అది కరెక్ట్ కాదని కూడా నేను చెప్తున్నా. పోటీ పడండి, మీరు మీరు పోటీ పడి మీ జగన్ దగ్గర సైకో దగ్గరికి వెళ్ళి మీరు ఏదన్నా ఇన్ఛార్జ్గా తెచ్చుకోండి, అంతేగాని శవరాజకీయాలు చేసి మా కుటుంబం మీద దుమ్మెత్తి పోశారంటే నేను కూడా ఊరుకోమని కూడా చెప్తున్నా. ఏ ఊరుకో ఉన్నారు కదా అని ఇష్టానుసారం నోటికొచ్చినట్లా మాట్లాడితే ఇక్కడ కూడా మేము కూడా ఊరుకోనని ప్రత్యేకంగా వాళ్ళిద్దరికీ కూడా నేను ప్రకాష్ రెడ్డికి కూడా నేను చెప్తున్నాం. పరిగెత్తి పరిగెత్తి ఏమైనా మాధవైనా స్పీడ్గా మాట్లాడతాడేమన్నా అర్జెంటుగా అయినా సెల్ ఫోన్లో మాట్లాడిపెట్టారు అంటే పోటీతత్వంతో వాళ్ళ రాజకీయాలు కూడా చేస్తున్నారు, వాళ్ళ రాజకీయం వాళ్ళు చేసుకోవచ్చు, కానీ శవ రాజకీయాలు మాత్రం దయచేసి మీరు చెయ్యొద్దండి అని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. అదే పాపిరెడ్డిపల్లికి సంబంధించిన లింగమయ్య కుటుంబానికి ఏదన్నా న్యాయం చేయండి, లేదంటే మీరు ఎంత న్యాయం చేస్తారో చెప్పండి, నేను కూడా న్యాయం చేస్తాను. ఆర్థికంగా ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే చెప్పండి, మీరు మేమంతా కలిసి ఆ కుటుంబానికి న్యాయం చేస్తాం. కానీ అనవసరంగా అలాంటి కుటుంబాలను మీరు రాజకీయంగా వాడుకోవద్దని నేను ప్రత్యేకంగా ప్రకాష్ రెడ్డికి ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. మాకు కురబ కానీ బోయ కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్ని కులాలు నా కులంగా నా కుటుంబ సభ్యులుగా నేను భావిస్తాం. ఎందుకంటే 30 సంవత్సరాలు మమ్మల్ని రాజకీయాల్లో కూర్చోబెట్టారన్నా, మాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చారన్నా ఆ కుల మతాల వాళ్ళే మాకు ఇచ్చినారని కూడా చెప్తున్నాం. ప్రతిసారి లింగమయ్య చనిపోతే లింగమయ్య కంటే వాళ్ళ ఇంటికి ఒక పేరు ఉంటుంది, అది లేకోకుండా కురబ లింగమయ్య, కురుమ లింగమయ్య అట్లా వాళ్ళ కులము పేరు పెట్టి చెప్తాడు. మరి ఇంతకుముందు నీకు 2009లో కొంతమందిని కురుబ కమ్యూనిటీ వాళ్ళని బోయ కమ్యూనిటీ వాళ్ళు పక్కన కూర్చోబెట్టావు. 2014 వచ్చేదానికి వాళ్ళని పక్కన పంపించావు. మళ్ళీ 2014లో ఓ టీం పెట్టావు, నీకు ఎంపీ ఇప్పిస్తా, ఎమ్మెల్యేలు ఇస్తా, ఎమ్మెల్సీ ఇప్పిస్తానని కొంతమందిని ఆ రకంగా బలి చేసావు. మళ్ళీ 2014 తర్వాత 2019లో కొంతమందిని కూర్చోబెట్టుకో, మళ్ళీ 2019 నుంచి 2024 దాకా కొంతమందిని తీసుకొని వచ్చినా వాళ్ళందరినీ కూడా తోసేసుకుంటూ పోతున్నాం. మళ్ళీ ఇప్పుడు ఇంకో కొత్త టీం వచ్చింది. మరి నువ్వు కరెక్ట్గా ఉండి ఆ కులాలకు నువ్వు న్యాయం చేసి ఉంటే మరి నీ పక్కన ఎందుకుండ్రయ్యా? ఈరోజు పరిటాల రవి గారు చనిపోయినప్పటి నుంచి, పరిటాల రవి గారు ఉన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఆ రోజు నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాతో పాటు ఉన్నారు, నా కుటుంబానికి సపోర్ట్గా ఉన్నారు. మరి నీ కుటుంబానికి ఎందుకు ఉండలేకపోయినావు? నువ్వు చేస్తున్న అన్యాయాలు, నువ్వు చేస్తున్న దౌర్జన్యాలు, నువ్వు చేస్తున్న మోసాలు, నువ్వు చేస్తున్న అన్యాయంగా వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి నీ దగ్గర కూడా ఈ రోజు ఉన్న రేపు లేకుండా పోతున్నారని ప్రకాష్ రెడ్డి కూడా చెప్తున్నాం. నా కుటుంబం వాళ్ళ కుటుంబం, నాకు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలే నా కుటుంబంగా మేము భావిస్తాం. అంతేగాని నీలాగా వాడుకొని పారేసే, వాడుకొని వాళ్ళు పక్కన పెట్టే మనస్తత్వం మా పరిటాల కుటుంబానికి లేదని ప్రకాష్ రెడ్డి గారికి కూడా నేను హెచ్చరిస్తున్నాం. ఏది ఏమైనా నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఇలాంటివి ఎక్కడ కూడా జరగకూడదు అని మేము పోలీసులకు కూడా చెప్పాం. ఇది జరగంగానే వెంటనే ఎస్పీ గారు, సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, డిఎస్పీ గారు వెంటనే వాళ్ళు స్పందించి ఆ గ్రామాలకు వెళ్ళి అక్కడ ఏం జరిగిందని విచారించుకుని ఆ కుటుంబ సభ్యులతో కూడా పరామర్శించి వాళ్ళ దగ్గర కూడా స్టేట్మెంట్లు కూడా తీసుకొని ఈ కేసు వెంటనే వాళ్ళు కట్టిన దానికి ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ను కూడా మేము అభినందిస్తున్నాం. వెంటనే వాళ్ళు చర్య తీసుకొని గంటలోపే వాళ్ళని అరెస్ట్ చేసిన దానికి ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను కూడా అభినందిస్తున్నానని కూడా తెలియజేస్తున్నాం. మీ కక్ష సాధింపులు ఏదైనా ఉంటే మీ ఇద్దరు గొడవల మధ్యలో ప్రత్యేక మమ్మల్ని లాగొద్దండి అని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. నిన్న మొన్న అంటున్నారు, అక్క ఎందుకు మిమ్మల్ని పొద్దుమల కంటే పరిటాల పరిటాలని ప్రకాష్ రెడ్డి అంటున్నారంటే, అన్న అమ్మ డైరీ పెట్టాడంట, అమ్మ డైరీ పెట్టాడు. అమ్మ డైరీలో చాలామంది పాపం పాలు పోసి చాలామంది రైతులు కానీ వ్యాపారస్తులు కూడా మోసపోయినారు. వాళ్ళకి డబ్బులు ఇస్తామని డబ్బులు ఇవ్వలేదు. వాళ్ళ ఇంటి చుట్టూ ఎప్పుడు కూడా డైలీ వాళ్ళ ఇంటి చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు, కానీ డబ్బులు ఇవ్వలేదు. అది ట్రాక్ పక్కన పెట్టాలా, వాళ్ళని వేరే రకంగా ఇది డబ్బులు అడగకూడదన్న ఆలోచనతో ఇట్లా మీ గురించి మాట్లాడి ఇది మనల్ని పరిటాలలో ఇబ్బంది పెడుతున్నారు చూడు, నేను ఇక్కడ లేకుండా పోయినా బయటికి పోయినా అని చెప్పుకోవడం కోసమే ఇది ఒక పరిటాల కుటుంబం మీద ఈ నిందలు మోపడం అది కరెక్ట్ కాదని కూడా ప్రత్యేకంగా ప్రకాష్ రెడ్డికి కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా పాపిరెడ్డిపల్లిలో జరిగిన సంఘటన చాలా బాధాకరమని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.